ఇది ప్రజల విషయం గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు.
బ్రహ్మాండమైన ఉత్సాహంతో ఉరకలేస్తా ఉన్నారు. మీ అభిమాన ఉత్సాహ తరంగం చూస్తా ఉంటే వైసీపీ నాయకుల గుండెలు గుబేలు అంటా ఉంటాయి. ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనకు చరమగీతం పాడడానికి సమయం వచ్చిందనే కసి పట్టుదల మీలో కనిపిస్తా ఉంది. ఒక విధ్వంసకారుడు, ఒక అసమర్థుడు, అవినీతిపరుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల తన పరిపాలనలో అన్ని వర్గాల ప్రజలను మోసానికి గురి చేశాడు, నయవంచన గురి చేశాడు. అందుకనే అన్ని వర్గాల్లో ఈరోజు విపరీతమైన ప్రభుత్వ వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే మనవల్ని, ఈ రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరనే భావన, ఆలోచన అందరిలోనూ వ్యక్తమవుతా ఉంది.
మనం చేయాల్సిందల్లా మన అభిమానాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవాలా. కొండాపురం నాయకులు కూడా చెప్తా ఉన్నా, మెజారిటీ తీసుకొని వచ్చే నాకు కనిపించాల. మీరు పోలింగ్ అయ్యేంత వరకు మీరు ఊరు దాటొద్దండి. ప్రతి ఇల్లు ఇంకా రెండు సార్లు తిరిగేదానికి అవకాశం ఉంది. అందరినీ కలవండి. మన సూపర్ సిక్స్ పథకాలు ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు వివరించండి, వాళ్ళ అభిమానాన్ని పొందండి. ఈ రోజు నా అక్కా చెల్లెలు చూస్తా ఉంటే అన్నా నువ్వే గెలవాలి, రాయదుర్గానికి నువ్వే ఎమ్మెల్యే కావాలని ఆశీర్వదిస్తా ఉన్నట్లుంది. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. బాధ్యత కూడా పెరిగింది. మీరు ఇంతమంది, ఇన్ని వేల మంది నా పైన నమ్మకం పెట్టుకొని రాయదుర్గాన్ని బాగు చేసే శక్తి నాకే ఉందని నమ్మి నా వెంట నడుస్తున్నందుకు మీ అందరికీ చేతులెత్తి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మెట్టు గోవిందరెడ్డి రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఎమ్మెల్యే అయినాడు. ఏమైనా ఒక పని చేశాడా అని నేను అడుగుతా ఉన్నా. మళ్ళా ఆరేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఎవరికైనా కనిపించినాడా అని నేను అడుగుతా ఉన్నా. మూడేళ్లు ఏపీఐఐసి చైర్మన్ గా ఉన్నాడు, కనీసం వాళ్ళ కార్యకర్తలన్నా కలిసినాడా అని అడుగుతా ఉన్నా. ప్రజలను కలవనోడు, కార్యకర్తలను పట్టించుకున్నాడు, రాజకీయాలకు అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. ప్రజానాయకుడు అంటే నిత్యం ప్రజల మధ్యన ఉండాలా, ప్రజల కోసం ఆలోచించాలా, ఈ ప్రజల కోసమే బతకాలా. అట్లా బతుకుతున్న వ్యక్తిని నేను అని నేను గర్వంగా చెప్తా ఉన్నా. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి ఎట్లా చేయాలో ఆలోచన చేశా. ప్రతిపక్షంలో ఉన్న నాళ్ళు ప్రజా సమస్యలపైన నిత్యం పోరాటాలు చేస్తూనే ఉన్నా. కాబట్టి మీకోసం బతుకుతున్నా, మీలో ఒకటిగా బతుకుతున్నా, మీ వాడిగా బతుకుతున్నా. నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ధరలు అదుపులో ఉండేటివి. ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, బెల్లము, కందిబ్యాళ్ళు, మంచి నూనె ఇవన్నీ కూడా అదుపులో ఉండేటివి. ఇప్పుడు రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఐదు రెట్లు ఆరు రెట్లు పెరిగినాయి. మంచి నూనె అయితే ఎనభై రూపాయలు ఉండేది, నూట ఎనభై రూపాయలు అయింది. గ్యాస్ అయితే ఆరు వందల ముప్పై ఉండేది, పదకొండు వందలు అయింది. ఇట్లా విపరీతంగా రేట్లు పెంచేసి మన బతుకుల్ని భారంగా మార్చేసి మన జీవితాలతో జగన్మోహన్ రెడ్డి చెలగాట మారుతున్నాడని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు ఐదు వేలు ఉంటే ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే ఆ కుటుంబం గడిచేది. ఇన్నూరు రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది, ఆరు వందల ముప్పైకి గ్యాస్ వచ్చేది, ఇంకో మూడు వేల రూపాయలు పెడితే సరుకులు వచ్చేటివి. ఈ రోజు పదివేలైనా సరిపోవడం లే. ఆదాయం ఏం పెరగలే, ఖర్చులేమో విపరీతంగా పెరిగినాయి. ఎట్లా బతుకుతారు? ఏమి కొనేది అట్లాగా లేదు, ఏమి తినేది అట్లాగా లేదు. కరెంటు ఛార్జీలు అయితే బాదుడే బాదుడు.
తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడు. విపరీతంగా కరెంటు భారాన్ని మొయ్యలేక ప్రజలు బిల్లులు చూస్తానే షాకులు కొట్టే పరిస్థితి. ఈ బాధలన్నీ పోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మళ్ళా బీదోళ్ళ రాజ్యం, బీసీల రాజ్యం, దళితుల రాజ్యం, బడుగు బలహీన వర్గాల రాజ్యం రావాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ప్రతి కుటుంబానికి జెండా ఊపద్దు, మరి అర్థమవుతుంది. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. అంటే మీరు గ్యాస్ కొనే పనే లేదు, సంవత్సరం పొడవుతున్నా గవర్నమెంట్ ఇచ్చే గ్యాస్ తోనే వంట చేసుకోవచ్చు. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాం. ఇద్దరు కోడళ్ళుంటే మూడు వేల రూపాయలు వస్తుంది, లేదా ఆడబిడ్డ కోడలున్నా మూడు వేలు వస్తుంది, ఒక కోడలు ఉంటే పదహైదు వందలు వస్తుంది. స్కూల్కి పోయే పిల్లలు ఎంతమంటే అంతమందికి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు వస్తుంది. పెన్షన్ బీసీలకు ఎస్సీలకు యాభై ఏళ్ళకే పెన్షన్, అది కూడా నాలుగు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం. మైనార్టీలకు కూడా అంతే. కాబట్టి దయచేసి ఆర్టీసీ బస్సుల్లో ఆడవాళ్ళందరూ ఫ్రీగా పోవచ్చు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మన గుర్తు సైకిల్ గుర్తు, ఈవీఎంలో ఒకటో నంబర్లో ఉంటుంది మనది. పైన కనిపిస్తానే నంబర్ వన్ మనమే ఉంటాం. కాబట్టి దయచేసి మీరందరూ ఒకటో నంబర్ గుర్తు ఎదురుగా ఉండే బటన్ నొక్కి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి అఖండమైన మెజార్టీతో దీవించమని, మీ గ్రామంలో ఎవరెవరికి భీమ్ కార్డులు పోయినా అన్ని భీమ్ కార్డులు మళ్ళా తెచ్చిస్తాం మీకు. అట్లాగే రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి. పెన్షన్లు ఎవరైనా తీసేసింటే మళ్ళా పెన్షన్లు ఇస్తాం. మీకు అన్ని రకాలుగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం. దయచేసి సైకిల్ గుర్తుపైన ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని గెలిపించమని మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.